ఓం సాయి నాథాయ నమః. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయి భక్తులు ఎక్కడున్నా అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో ఆరోగ్యంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటున్నామండి. ఈ రోజు ఈ సాయి సందేశం వినే ముందు ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో వారు ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకొంతమంది సాయి భక్తులకి షేర్ చేయండి. మీకు లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈ రోజు మన సాయి సందేశం, బిడ్డ, ప్రతిరోజు కూడా నువ్వు ఆలోచిస్తున్న ఆలోచన ఒకటే, కానీ అందులో ప్రత్యేకతంగా ఏమనేది ఏమీ లేదు. కేవలం నీ భయం మాత్రమే ఉంది. నువ్వు ప్రతిరోజు కూడా భయపడుతూనే ఆలోచిస్తున్నావు కాబట్టి నీ జీవితంలో సరైన మార్గం ఏదైతే ఉందో అది నీ కళ్ళకి కనిపించడం లేదు. ఈ రోజు నువ్వు సరైన మార్గం నీ దాకా రావడానికి ఈ సందేశం ద్వారా నీ ముందుకు వచ్చాను. నీ జీవితం ఈ రోజుతోనే మారబోతుంది. ఈ రోజు నేను చెప్పబోయే మాట గుర్తుపెట్టుకో. నేను చెప్పినట్టుగా నువ్వు చేసావంటే నువ్వు నీ కుటుంబం నువ్వు ఊహించలేని విధంగా ఆస్తిపరులు అంటే కుబేరులు అయ్యే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, విన్నారు కదండి మన సాయి అందించబోయే ఈ సందేశం ఎంత గొప్పదో. ఈ సందేశం విన్న తర్వాత మీకు కూడా పూర్తిగా అర్థమవుతుందండి. ఈ సందేశం చాలా అంటే చాలా విలువైనదండి. ఎందుకంటే ఇప్పుడు మన సాయి మనకి చెప్పబోయే సందేశం ఒక నిజం జీవితంలో ఒక భక్తుడి జీవితంలో జరిగిన ఇది ఒక సంఘటన అండి. నాకు ఈ రోజే తెలిసిందండి. ఆ భక్తుడి జీవితంలో జరిగిన అద్భుతం నిజంగా అంటే చాలా పెద్ద అద్భుతం అండి. అది మీరు కూడా చూడాలి అంటే వార్తలు కూడా వస్తాయి. ఆ వార్తల్లో కూడా ఆ భక్తుడికి జరిగిన ఆ సంఘటన ఏదైతే ఉందో అది మీరు కూడా స్వయంగా అయితే తెలుసుకోవచ్చండి. అదేంటో ఇప్పుడు మనం కథ రూపంతో అయితే మన బాబా గారు సందేశం ద్వారా కథ రూపంతో మనకైతే అందజేయబోతున్నారు. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక చిన్న పల్లెటూరు అంటే మరి ఆ కథలో ఆ ఆ భక్తుడి జీవితంలో ఏదైతే ఉందో ఉన్నది ఉన్నట్టు కాకుండానే వాళ్ళ ఊరు, వాళ్ళ పేర్లు ఇవన్నీ అయితే నేను చెప్పను. ఈ కథ విన్న తర్వాత దాన్ని బట్టి మీరు ఆ వార్తలు ఏదైనా వింటే దాన్ని బట్టి మీకే తెలిసిపోతుందండి. కాకపోతే ఏంటంటే నేను ఊరు, పేరు ఇవన్నీ క్లారిటీగా అయితే నేను చెప్పట్లేదండి. ఆ జ- భక్తుడికి జరిగిన అద్భుతం ఏదైతే ఉందో అది మాత్రం చెప్పడం అయితే జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఒక పల్లెటూరిలో ఒక వ్యవసాయం చేసుకునే ఒక వ్యక్తి ఉన్నాడు. అతను వ్యవసాయం చేసుకునే వ్యక్తి అంటే మీకు తెలిసిందే. వెనకతను అంటే ఒక ఇల్లు, ఒక పొలం అనేది మాత్రమే ఉంటుంది. ఇంకా ఆస్తి అనేది కూడా ఎక్కువగా లేదు. ఒక ఆవు అనేది ఉంటుంది. ఇంకా అది ఒక చిన్ని కుటుంబం అంట. ఆ చిన్న కుటుంబం అయితే అన తన భార్యకి అనారోగ్యం రావడంతో తన పొలం అమ్మేయడం అయితే జరిగిందండి. ఆ పొలం అమ్మేసిన తర్వాత వాళ్ళు ఇంకా ఇబ్బందుల్లో పడిపోయారు. ఎందుకంటే పాపం వ్యవసాయం చేసుకునే వాళ్ళు అంటే పొలం పండిస్తేనే కదండి వాళ్ళ జీవనం సాగిస్తారు. ఇంకా పొలం లేనప్పుడు పాపం వాళ్ళు ఎలా జీవనం సాగిస్తూ ఉంటారు? ఇంకా పొలం అమ్మేయడంతో చాలా అంటే చాలా ఇబ్బందులు పడుతూ వచ్చారన్నమాట. ఇంకా రాను రాను అతనికి డ్రింకింగ్ అలవాటు అయిపోయింది. స్మోకింగ్ అంటే సిగరెట్ కాల్చేయడం, ఇంకా డ్రింక్ చేయడం, ఇంకా ఫ్రెండ్స్ ఉంటారు కదా వాళ్ళతో ఇలా చేయడం ఏంటంటే ఇక మైండ్ మొత్తం డిస్టర్బ్ అయిపోయింది. డిస్టర్బ్ అయిపోతుంటే తన భార్య అనారోగ్యంతో ఉన్నా సరే బాబాని వేడుకుంటూ బాబా మీద నమ్మకం మాత్రం ఎప్పుడు కూడా కోల్పోలేదండి. ఎందుకంటే ఆఖరి నిమిషంలో అయినా సరే చనిపోయిన ని- వ్యక్తి కూడా బాబాని నమ్ముకునే వాళ్ళు తిరిగి వెనక్కి వస్తారు అన్న నమ్మ అంత నమ్మకంతో ఆమె ఎదురు చూస్తూ ఉందన్నమాట. అదే విధంగానే తన జీప తన కుటుంబం పరిస్థితి ఏమాత్రం బాగోలేదు, రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి కూడా వస్తుంది వచ్చింది అని తెలిసినా సరే బాబా మీద నమ్మకం మాత్రం ఆమెకు ఏమాత్రం కూడా పోలేదండి. అదే విధంగానే బాబాని ప్రతిరోజు కూడా వేడుకుంటూ ఉంటుంది. బాబా, నా జీవితం ఎలా అయిపోయింది, నా ఆరోగ్యం బాగాలేదు, మా పరిస్థితులు బాగోలేదు, మాకున్న పొలం పోయింది, నా కొడుకు ఆ చెడు మార్గంలో వెళ్తున్నాడు, ఫ్రెండ్స్ మాట వింటున్నాడు, ఇంకా నా భర్త కూడా డ్రింక్ అలవాటు అయిపోయింది, మాకు కష్టపడి చేయడానికి కూడా ఏమీ లేకుండా పోయింది బాబా, మా కుటుంబాన్ని నువ్వే రక్షించాలి బాబా అని చెప్పి అలా బాధపడుతూ ఉంటుంది. అనుకోకుండా ఒక రోజు వాళ్ళ జీవితం మొత్తం మారిపోయిందండి. ఎంత మారిపోయిందంటే వాళ్ళు తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో వాళ్ళు నాలుగు కోట్లకి ఆస్తిపరులయ్యారండి. నాలుగు కోట్లండి. సడన్ గా ఒక్క రోజులో వాళ్ళు ఊహించలేని విధంగా వాళ్ళలో మార్పు అనేది వచ్చేసింది. ఎలా అనుకుంటున్నారా? ఇది ఒక అద్భుతం అంటే నిజంగా ఒక అద్భుతం. ఇది మనం చెప్పే ముందు బాబా మనకి ఒక ముఖ్యమైన మాట చెప్తున్నారండి. అదేంటంటే, బిడ్డా, ప్రతి క్షణం నువ్వు ఆలోచించే ఆలోచనలో ఏదైతే ఉందో అది ముందు ముందు నీ జీవితాన్ని ఎలా సక్సెస్ చేసుకోవాలి అన్న దాని గురించి ఆలోచించు. అంతేగాని జరిగిన ఆ క్షణాల గురించి బాధపడుతూ నువ్వు వెనకడుగు వెయ్యొద్దు. ప్రతి క్షణం జరిగిన దాన్ని గుర్తు చేసుకోవడం వల్ల ఉన్న బాధకి ఇంకొక బాధ తోడవుతుంది కానీ నీకు నేను చూపించిన మార్గం ఏదైతే ఉందో అది నీకు కనిపించదు. కాబట్టి జరిగిన క్షణం ఏదైతుందో జరిగింది అది వదిలేసేయ్, జరగబోయే దాని గురించి ఆలోచించు అని మన బాబా చెప్తున్నారు. అది ఎందుకు అలా చెప్పారు అంటే, ఇప్పుడు ఈ కథలో ఈ భక్తుడికి జరిగిన సంఘటన గురించి చెప్తే బాబా మనకి ఎందుకు అలా చెప్పారు అన్నది మనకి తెలుస్తుంది. ఆ భక్తుడికి జరిగిన అద్భుతం ఏమిటి అంటే, అతను ఆ తన కొడుకు ఒక ఐదు ఆరు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆ వ్యక్తికి ఒక ఆ భక్తుడికి ఇంకొక వ్యక్తి వచ్చి పరిచయం అయ్యి ఈ విధంగా చెప్పాడు. ఏంటంటే, మేము ఆ షేర్ మార్కెట్లోని ఇంత అమౌంట్ పెట్టాము, మాకు ఇంత అమౌంట్ వచ్చింది, ఆ అమౌంట్ తోని నా ఇద్దరు ఆడపిల్లలకి నేను పెళ్లి చేశాను. నువ్వు కూడా ఈ విధంగా చెయ్యు, ఎంత లేదు చాలా తక్కువ. ఇప్పుడు నీకు అంటే అప్పుడు వాళ్ళు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఇల్లుంది, వాళ్ళ భవిష్యత్తు బానే ఉంది, ఇప్పుడు బానే ఉంది, కానీ రాబోయే రోజుల్లో ఎలా ఉంటుందో తెలియదు కదా. కాబట్టి నీకు ఇప్పుడు నీ భవిష్యత్తు బాగున్నప్పుడు నువ్వు ఒక్క పదివేల రూపాయలు నువ్వు ఇందులో పెట్టేసి వదిలేసే, దాన్ని నువ్వు మర్చిపో. ఆ పదివేల రూపాయలు నువ్వు పెట్టినట్టు మర్చిపోయి వదిలేసే. అదే రేపన్న రోజు నీ జీవితం, నీ కొడుకు జీవితం, నీ కుటుంబం చాలా బాగుంటుంది అని ఆ వ్యక్తి చెప్పడం, ఆ వ్యక్తి ఎందుకు చెప్పాడో ఏంటో అని చెప్పి, సరే మన దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి కదా, పదివేలే కదా అని చెప్పి చెప్పినట్టుగానే అతను తీసుకొని వెళ్ళి షేర్ మార్కెట్లో అయితే పెట్టడం అయితే జరిగిందండి. షేర్ మార్కెట్లో పెట్టడం జరిగింది. ఇంకా పెట్టిన తర్వాత ఒక సంవత్సరం పాటు గుర్తుంది అంతే ఆయనకి. ఆ సంవత్సరం తర్వాత మర్చిపోయారు. తన కొడుకు ఐదు సంవత్సరాలు వయసు ఉన్నప్పుడైతే పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆ తన కొడుక్కి ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చింది. ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలు వచ్చింది. ఇంకా ఈ ఇప్పుడు మీకు చెప్పాం కదా, ముందు మనం చెప్పుకున్నట్టుగానే వాళ్ళకి ఎన్నో ఇబ్బందులు, కష్టాలు, అనారోగ్యం, పొలం అమ్మేయడం, ఇంకా డ్రింకింగ్ అలవాట్లు ఇవన్నీ వచ్చాయి కదండి. ఇంక వాళ్ళు రోడ్డు మీద పడిపోయిన పరిస్థితి అయితే వచ్చిందండి. అనుకోకుండా ఒక రోజు తన అంటే తనకి తల్లికి అనారోగ్యం, తన భార్యకి అనారోగ్యం ఎలాగొచ్చిందో ఆ అతనికి కూడా అనారోగ్యం రావడం అయితే జరిగింది. ఇంకా అనారోగ్యం రావడంతోని అతను చనిపో చనిపోయే పరిస్థితి కూడా వచ్చేసింది అనమాట. ఇంక ఏం చేయాలో తెలియలేదు. ఇంకా హాస్పిటల్లో డాక్టర్గా డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే ఏం చెప్పారంటే ఈయన బతకడం కూడా చాలా కష్టం, ఇంకా మీరు ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అని చెప్పగానే ఇంక ఇంటికైతే తీసుకొచ్చేసారు. ఇంకెలాగా అంటే చనిపోతారు కదా అని చెప్పి ఆ బీరువాలో ఉన్న పేపర్స్ అవి ఏదైతే ఉందో ఆ ఇంట్లో బంధువులు ఉంటారు కదండి, ఇవన్నీ తీస్తున్నారన్నమాట. అంటే ఏమైనా ఉన్నాయా విలువైన వస్తువులు గట్రా ఏమైనా ఉన్నాయని చెప్పి పేపర్స్ ఏమైనా ఉంటాయని చెప్పి అవన్నీ తీస్తూ ఉండగా అనుకోకుండా వాళ్ళకి ఒక కొన్ని పేపర్స్ అయితే దొరికాయండి. వాళ్ళ పేపర్స్ ఏదైతే ఉన్నాయో వాళ్ళ కుటుంబాన్ని మార్చేసాయండి. మొత్తం జీవితం మారిపోయినాయి అన్నమాట. ఎలా అంటే ఆ పేపర్స్ ఏంటి, అప్పుడు ఆ తన కొడుక్కి ఐ- ఐదు సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఆయన షేర్ మార్కెట్లో పదివేలు పెట్టాడు కదండి. ఆ షేర్ మార్కెట్లో ఎప్పుడైతే పదివేలు పెట్టాడో అవి అవి పెరిగి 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 అనుకోకుండా ఇప్పుడు అవి నాలుగు కోట్లు అయ్యాయండి. సడన్ గా వాళ్ళందరూ షాక్ అయిపోయారు. నిజంగా ఆ చిన్న హాస్పిటల్ కాకుండా ఆ డబ్బులు అలా ఉన్నాయని తెలియని వెంటనే తెలుసుకొని పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. అంటే ఆ ఊర్లో కాకుండా ఇంకా పెద్ద మంచి ఊరు తీసుకెళ్ళి అక్కడ ఉన్న పెద్ద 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 హాస్పిటల్, పెద్ద డాక్టర్లు చూపించి జరిగితే ఇప్పుడు ఆయన ప్రాణాలతో ఉన్నాడు. ఇంకా ఆ కోట్లాది ఆస్తికి వారసుడు. ఇంకా తన కొడుకు, ఇంకా వాళ్ళ భార్య అనారోగ్యం అంతా పోయి ఎంతో సంతోషంగా ఉన్నారు. మంచి వ్యాపారాలు పెట్టుకున్నారు. ఆ మంచి బిజినెస్ అవన్నీ పెట్టుకున్నారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇల్లు కొనుక్కున్నారు. ఒకటి రెండు మూడు కాదు, నాలుగు ఐదు కొన్నారు. అవి రెంట్కి ఇచ్చారు. ఇంకా మన మాటలో చెప్పలేమండి. ఇంకా వాళ్ళు ఏ స్థానంలో ఉండాలనుకున్నారో దానికి పది రెట్లు ఆ బాబా వాళ్ళని అయితే ఉంచారండి. అంటే వాళ్ళు బాధపడుతున్నప్పుడు బాబా వాళ్ళకి చూపించే మార్గం ఏదైతే ఉందో వాళ్ళకి అది కనిపించదన్నమాట. కనిపించట్లేదు అన్న బాధ ఒక్కటే ఉంటుంది. కానీ మనకి ముందు ముందు జీవితం బాగుండాలి అంటే సరైన మార్గం లేదు అని అనుకోవడం అసలు ముందు మనం చేసే పొరపాటండి. మనిషి జీవితం సక్సెస్ అవ్వడానికి ఒక్క మార్గం కాదు, ఆ దేవుడు మన చుట్టూ మార్గాలు ఉంచుతాడు. మనకున్న ప్రాబ్లం వల్ల అది మనం ఆ సరైన మార్గం మనం ఎంచుకోవడం లేదు, అంతే. ఒక్కసారి మన బాబా చెప్పినట్టుగా నీ మనశ్శాంతిగా ఉండి ప్రశాంతంగా ఉండి ఆ దేవు ఆ దేవుడు జ్ఞానం చేసుకుంటూ ఆ దేవుడిని ధ్యానించుకుంటూ ఉంటే బాబా చూపించిన దారి ఏదైతే ఉందో అది మన కళ్ళకి కనిపిస్తే మన జీవితం ఎప్పుడూ కూడా చాలా చక్కగా ఆనందంగా ఉంటదండి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి, కామెంట్.